Hi friends, welcome back to my channel Siddhu Sri R official. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంక ఇప్పుడైతే తిరుపతి వీడియో పెట్టాను కదండి, దాని పార్ట్ టూ అనమాట. మేము డైరెక్ట్గా ఇక్కడి నుంచి తిరుపతికి మాకు ట్రైన్ టికెట్స్ బుక్ అవ్వలేదు. రేణిగుంట వరకే మేము ఎక్కిన ట్రైన్ అయితే రేణిగుంట వరకే అయ్యి ఆగుతుందంట. అక్కడి నుంచి బెంగళూరు కట్ అవుతుందంట. సో మేము రేణిగుంటలోనే దిగిపోయి అక్కడి నుంచి మేము తిరుపతికి ఆటోలో వెళ్ళాము. మనిషికి ఒక ముప్పై రూపాయల లాగా ఛార్జ్ చేశారు. ఇంకా అందుకే రేణిగుంట స్టేషన్లో ఎన్ని గంటలు దిగాం, మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇక్కడ నుంచి వైజాగ్ నుంచి స్టేషన్ నుంచి బయలుదేరడమే ఫోర్ అయిపోయింది. సో అందుకోసం మాకు సెవెన్ థర్టీ సెవెన్ ఫిఫ్టీన్ అంతా అయ్యింది. సో అక్కడ దిగిపోయి స్టేషన్లోనే బ్రష్లు అవన్నీ కంప్లైంట్ చేసేసుకొని మొత్తం ఫ్రెష్ కొంచెం ఫ్రెష్ అయిపోయి మొహం అది కడిగేసుకొని ఇంకా రేణిగుంట నుంచి స్టేషన్ నుంచి ఇంకా ఆటో అయితే బయలుదేరిపోయి తిరుపతి మెట్ల మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము కిందకి, కొండ కిందకి. ఇక్కడైతే లగేజ్ కౌంటర్ ఉంటుందంట. లగేజ్ కౌంటర్ దగ్గర బ్యాగ్స్ అవన్నీ పెట్టేసి అప్పుడు మనం మెట్లు ఎక్కడం స్టార్ట్ అవుతుందంటే. నాకు కూడా తెలీదు, నేను ఫస్ట్ టైం. నేను ఎప్పుడు వచ్చినా డైరెక్ట్గా కొండ మీదకి బస్సులోనే వెళ్ళిపోతాం. సో మెట్ల మార్గం నుంచి వెళ్ళాలంటే ఇక్కడ కిందనే లగేజ్ తీసుకుంటారని చెప్పేసి నాకు కూడా ఇదంతా కొత్త, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. సో ఇక్కడైతే లగేజ్ కౌంటర్లో బ్యాగ్ పెట్టాలంటే ఖచ్చితంగా దాని కీస్ అయితే ఉండాలంటే. సో మేము అందరం కీస్ వేసుకొచ్చాం, మా చెల్లి అయితే కీ వేసుకోలేదు. సో దానికోసం అక్కడే ట్వంటీ రూపీస్ కీస్ అయితే అమ్మితే దాన్ని తీసుకొని అక్కడ కీస్ అయితే వే బ్యాగ్కి వేయించాము. ఇంకా చెప్పులు అవన్నీ మనం మెట్ల మార్గం మీద పట్టుకొని వెళ్ళామని ఇంకా బ్యాగుల్లోనే కవర్లో పెట్టేసి సైడ్లకి అయితే సర్దేస్తున్నాము. ఎందుకంటే అవన్నీ మళ్ళీ ఎక్స్ట్రా లగేజ్ పట్టుకుంటే మనము మెట్లు ఎక్కలేము కాబట్టి. అలాగే టిఫిన్ కూడా చపాతీ అవన్నీ ఉంటే ఇంకా అవి కూడా సపరేట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇంకా వేస్ట్ అయిపోవడం ఎందుకులే, ఇంకా మార్నింగ్ టిఫిన్ ఎలాగో చేసి ఎక్కుతాం కదా అని చెప్పేసి ఇంకా ఫుడ్ అయితే కొంచెం సపరేట్ చేసుకుని మిగతాదంతా ఇంకా బ్యాగుల్లో ఎక్స్ట్రా ఏమి పట్టుకోకుండా మనకు కావాల్సింది తీసుకొని మిగతావన్నీ పెట్టేస్తున్నాము. ఇంక ఇక్కడైతే లగేజ్ కౌంటర్ దగ్గర అసలు జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి బాబోయ్. ఎక్కడికి వెళ్ళినా లైన్లో వెయిటింగ్ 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 అయిపోయింది మాకైతే. ఇక్కడైతే మేము వన్ మినిట్ లేట్ అయింది, ఇంకా మన జనాలందరూ లైన్ కట్టేసారు. ఇంకా చాలా టైం పట్టింది. ఇక్కడ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ పట్టేసింది ఇక్కడే. ఇంకా తనకైతే బ్యాగ్కి కొనేసుకొని తన లగేజ్ కూడా బ్యాగ్కి అయితే వేసాము. కీ వేసుకొని వెళ్ళిన తర్వాత దగ్గరికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య అందులో పసుపు కుంకుమ కూడా పెట్టారంట. సో ఆ విషయం తను తీయడం మర్చిపోయింది. ఇంకా దగ్గరికి లైన్ కట్టే టైంలోనే తన పసుపు కుంకుమ దాంట్లో ఉండిపోయింది, తీయమని చెప్తే నేను మా ఆయన ఆగాము. ఇంకా మా అన్నయ్య అయితే ఇంక లైన్ పెద్దదైపోతుందని చెప్పేసి ఇంక ముందుకైతే వెళ్ళిపోయారు. మేము ఆగిన ఆ క్షణ ఒక టూ త్రీ మినిట్స్కే ఇంకా లైన్ అయితే చాలా పెద్దదైపోయిందండి. ఇందులో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా లగేజ్ మాకైతే మళ్ళీ లైన్ పెద్ద అయిపోతుందని మా చెల్లి మా అన్నయ్య అయితే లైన్ కట్టేశారు. ఇంక మేము పసుపు కుంకుమ తీసిన ఒక ఫైవ్ మినిట్స్కి అయితే ఒక టూ టూ త్రీ టూ త్రీ మినిట్స్కి అయితే లైన్ చాలా పెద్దదైపోయింది. ఇంకా మన పసుపు కుంకుమ ఖచ్చితంగా కావాలి కదా అన్నట్టుగా ఇంకా తీసేసి ఇంకా అప్పుడైతే లైన్లోకి వెళ్ళారు. ఇప్పుడు చూసారా కొంచెం ఉన్నారు జనము, కొంచెం తక్కువ ఉన్నారు. ఇక్కడ మేము ఆగామా, ఈ లోపే చూడండి ఎంత ఎక్కువ మంది అయిపోతారంటే ఇంకా అన్ని లైన్ అన్ని ఇవి కూడా నిండిపోతాయి. ఇంకా మామూలు లేరండి తిరుపతిలో జనాలు, ఎక్కడికి వెళ్ళినా వెయిటింగే అయిపోయింది. ఇంకా కొన్ని కొన్ని దిక్కు దిక్కులు అయితే అసలు వీడియో తీయడానికి కూడా మాకు అవ్వలేదు. సో ఇంకా ఇక్కడ అవసరం అందరూ జస్ట్ పీ కీ పెట్టేసి లోపలికి వచ్చామా, లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ కీ కనిపించలే. ఇంకా దానికి వెతుక్కోవడానికి ఒక two three minutes waste waste అయిపోయింది.
ఫోటో తీసుకున్నావు. అటు వెళ్ళిపోయింది బాబు, మళ్ళీ తిడుతుంది రా. పద పద వస్తున్నాం పద. అచ్చుడు
చాలా సేపటి తర్వాత అయితే ఇప్పుడు లగేజ్ అయితే చెకింగ్ అంతా అయిపోయి మాకు కీ లాక్ అయితే ఇచ్చారు. అవి ఏమంటారు నాకు తెలియదు, నేను ఎప్పుడు అవి పెట్టలేము, ఎప్పుడు డైరెక్ట్గా బస్సులో వెళ్ళిపోవడం కదా, నాకు ఇదంతా కొత్తగా ఉంది. లగేజ్ ఇలా తీసుకెళ్తారని కూడా నాకు తెలియదు. అవి ఏవో ట్యాగులు లాంటివి ఏవో వేస్తారు, ముడి పెట్టేసి అక్కడ పెట్టేయాలేమో. బెలూన్ కొనిపించుకుంది వాళ్ళ నాన్నమ్మతోని, పది నిమిషాలు కూడా ఒంట్లో పేలగొట్టింది. అయిపోయి
నానమ్మలతో తాతయ్యతో బాగా ఆడుకుంటారు.
ఇంకా లగేజ్ అవన్నీ పూర్తి అయిపోయిన తర్వాత కొబ్బరికాయ సెట్లు అయితే తీసుకున్నాము. ఒకటి యాభై రూపాయలు అని చెప్పారు. మాకు నాలుగు తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్కటి దాని మీద థర్టీ రూపీస్ లా తీసుకున్నారు. ఇంకా అక్కడి నుంచి కింద నుంచి వెళ్ళ వెళ్ళాలి అంట, నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం చూసాను. నేను ఎక్కడున్నా మెట్లని మొత్తం చూసుకుంటున్నాను. కానీ అప్పుడు చెప్పాడు ఈ కింద నుంచి షాపుల మధ్యలో నుంచి కింద నుంచి ఉంది లోపలికి వెళ్ళడానికి అని చెప్పేసి. ఇంకెళ్తే అక్కడ నుంచి మేము మాట్లాడుకుంటున్నాం, బాగానే ఇచ్చారా కొబ్బరికాయ సెట్టు ముప్పై రూపాయలకి యాభై అని చెప్పి అని చెప్పి మేము మాట్లాడుకుంటున్నాం. నాకైతే చాలా వెళ్ళినప్పుడు అంత అంత ఎగ్జైట్మెంట్, మధ్యలో అయితే చాలా కళ్ళు తిరిగేసాయండి. ఇక్కడైతే మొదటి మెట్టు దగ్గర కొబ్బరికాయ కొట్టేసేటప్పటికి చూసారు ఎంత జనం ఉన్నారో. మాకైతే అసలు వీడియో తీయడానికి కూడా అవ్వలేదు, ఎవరెవరో పడుతున్నారు తప్ప మేము తప్ప అందరూ పడుతున్నారు. ఇంకా తను వచ్చినప్పుడు అయితే తనకు కూడా కొంచెం క్లిప్ తీశాను. నేను ముందు పైకి వచ్చాను ఎందుకంటే వీడియో తీయడానికి. ఇంకా మా అత్తయ్య అందరూ అంతే వెనక్కున్నారు. తర్వాత నేను పైకి వచ్చిన తర్వాత వీడియో తీసి మళ్ళీ దండం పెట్టుకున్నాను.
జనాలు అయితే అసలు తోసేసుకొని బాబోయ్ ఒకరికొకరు అసలు గ్యాప్ కూడా లేనంత జనం అయితే ఉన్నారు. ఇక్కడ చాలా ఇంకా అక్కడ ప్లేస్ లేదు కాబట్టి కొంచెం మంది కనిపిస్తున్నారు కానండి, ముందున వెనక చాలా మంది జనాలు అయితే ఉన్నారు. ఇంకెంతమంది జనాలున్నా ఇంకా వెంకన్న స్వామికి మనం వెళ్ళాలనుకున్నది అయితే మనం ఖచ్చితంగా వెళ్ళి తీరాలి కాబట్టి మేమైతే ఖచ్చితంగా రిజర్వేషన్ మే నెలలో ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారన్న ఇంకా రిజర్వేషన్ అయింది. ఇంకా ఆయన పిలుపు వచ్చిన తర్వాత మనం ఆగకూడదు అన్నట్టుగా మేము బయలుదేరిపోయాం. కానీ చాలా చాలా ఇబ్బంది పడ్డాం అయితే లైన్లోనైతే ఎంతసేపు అయితే వన్ డే ఉంచారు మాకైతే. చా అదంతా దీంట్లో చాలా వరకు వీడియోస్ తీయలేదు, ఎందుకంటే మేము ఫోన్ అలౌ లేదు కాబట్టి లోపల మేము బయట వరకే తీసాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా మేము ట్వంటీ సిక్స్త్ వెళ్తే ట్వంటీ సెవెంత్న అయ్యింది దర్శనం. ఇంకా వన్ డే అంతా మేము వీడియో తీయడానికి అవ్వలేదు. ఇంకా లగేజ్ కౌంట్ ఫోన్లో మనం పట్టుకొని వెళ్తే మధ్యలో ఎక్కడైనా ఫోన్ పెట్టుకోవడానికి అవుతుంది, కానీ ఇంకా దాని గురించి ఇంకా టైం వేస్ట్ ఎందుకులే అన్నట్టు మేము లగేజ్లోనే ఇక్కడ ఫోన్లు పెట్టేసి లాకర్లో పెట్టేసి బయలుదేరాం దర్శనానికి. కానీ అది వన్ డే అయిపోయింది. చాలామంది ఫోన్స్ తీసుకొచ్చారు, ఎందుకంటే మనం లైన్లో వెళ్ళే సెంటర్లోని ఫోన్లు చెకింగ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవచ్చు అంట. ఇంకా మేము ఎందుకులే రిస్క్ అన్నట్టుగా మేము లగేజ్లోనే పెట్టేసుకున్న వల్ల మేము ఎక్కడా కూడా క్లిప్స్ అయితే తీయడానికి మాకు అవ్వలేదు. ఇంకా పసుపు కుంకాలు అయితే పెట్టుకుంటూ మా అత్తయ్య ఫస్ట్ మా కమలా స్టార్ట్ చేశారు, దాని తర్వాత సిద్ధు వాళ్ళ చెల్లి స్టార్ట్ చేశారు. చాలా వరకు అలా పెట్టుకుంటూ వచ్చినప్పుడు మధ్యలో ఎవరో వచ్చి పసుపు కుంకాలు వాళ్ళు పెడదాం అనుకున్నారంట, వాళ్ళకి అవ్వట్లేదు వీలు, మీరు పెడతారంటే మీకు ఇస్తామండి అని అన్నారు. ఇంక దేవుడికి ఎవరిదైతే అని అన్నట్టుగా తీసుకున్నాము. తీసుకొని చాలా వరకు పెట్టారు. మా అత్తయ్య ఇక్కడ పెట్టి కొంచెం వరకు పెట్టి ఆపేసింది. ఇంకా తర్వాత మా ఆయన అన్న మా కమలా పెట్టారు.
ఉందిలే మావయ్య, ఉంది ఉంది. ఎన్ని ఎన్ని మెట్లకు వస్తే అన్ని మెట్లు వరకు పెడతారా?
అన్ని మెట్లు దండం మెట్లు పెట్టుకోవడమే.
దండం పెట్టుకుంటున్నారు. ఉంది ఉంది, బ్యాగ్లో ఉంది.
మెట్ల మీద నుంచి వస్తే చాలా టెంపుల్స్ ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే కొండ మీద అంత అన్ని టెంపుల్స్ ఏమి కనిపించవు. ఇంక మెట్ల మీద అయితే చాలా టెంపుల్స్ అయితే చూసాను.
మెట్ల మీద నుంచి వెళ్తే చాలా బాగుందండి.
దానివల్ల నాకు చాలా మంచిగా అనిపించింది. ఇన్ని రోజులు చాలా మిస్ అయ్యి అనిపించింది. ఇక్కడ చూసారు ఎంత నచ్చిందో ఈ గోపురం అయితే. ఇక్కడైతే కొంచెం టూ త్రీ ఫొటోస్ పెట్టి తీసుకొని ఇంకక్కడైతే స్టార్ట్ అయిపోయాం.
మెట్ల మీద నుంచి వెళ్తే చాలా గుళ్ళు ఉన్నాయండి ఇక్కడ.
అంటే స్టార్ట్ నాకు కొత్త కదండి, మా అత్తయ్య వాళ్ళు అయితే టూ టూ టైమ్స్ వెళ్ళారంట మెట్ల మీద నుంచి, ఇది థర్డ్ టైము.
నేను చాలా ఇదైపోయాను. రెండు సార్లు వచ్చాను కానీ డైరెక్ట్ కొండ మీదకి వెళ్ళిపోయాను.
సో నేను కొత్త కాబట్టి నాకు చాలా ఇబ్బంది అయింది.
ఇప్పుడు తిరుమల టెంపుల్స్ చూపిస్తాను.
నాకు కళ్ళు తిరిగినట్టు అనిపించింది బాగా, కాళ్ళు కూడా చాలా నొప్పి వచ్చినాయి.
ఆగండి. నవ్వుతుంది బాగా.
ఎందుకంటే మేము twenty six twenty sixth morning నైన్కి స్టార్ట్ అయితే మెట్లు ఎక్కడం, అదే twenty sixth afternoon two thirty అయిపోయింది మేము పైకి వెళ్ళేసరికి.
సిద్ధు, ఓయ్ Siddhu, ఇక్కడ ఒకసారి నించో, నించో ఒకసారి నించోండి. అదే ఒకసారి నించోండి,
ఇంక టూ థర్టీ నుంచి ఒక త్రీ థర్టీ వరకు లగేజ్ కౌంటర్ దగ్గర లగేజ్ రాలేదు.
దగ్గర నించోండి.
లగేజ్ వచ్చిన తర్వాత మా ఆడపడుచుది ఇలా మా లగేజ్ ట్యాగ్ అనేది పోయిందనమాట, అది స్కాన్ అవ్వట్లే. సో ఆ లగేజ్ మాదా కాదని చెప్పేసి వాళ్ళైతే హోల్డ్లో పెట్టేశారు. దాని దానివల్ల వాళ్ళిద్దరూ అక్కడ ఉండిపోయారు చాలాసేపు, ఒక ఒక one hour half forty minutes దాకా అక్కడే ఉండిపోయారు.
రాదు.
ఆ టైంలోనే చాలా పెద్ద వర్షం అయితే కురిసింది. ఇంకా అక్కడ ఒక షెడ్లా ఉంటే ఇంక మేమైతే అక్కడే ఉండిపోయాము. మీరు వీడియో అంతా చూస్తే మీకు మొత్తం నేను చెప్పేది మొత్తం అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మధ్యలో మేము అయితే మంకీస్ ఇంకా జింక చూసాం అంతే, ఇంకా అంతగా ఇంక మాకు ఇంకేమీ కనిపించలేదు. అంటే వెళ్ళినప్పుడు చాలా ఎక్సైట్మెంట్గా వెళ్ళాను కానీ చాలా కష్టం అనిపించింది ఎక్కేసరికి. మేము ఏం చేసామంటే ఇక్కడ మెట్లు ఎక్కేట మెట్లు ఎక్కే వాళ్ళకి టోకెన్స్ ఇస్తారంట. సో మా అత్తయ్యలు వెళ్ళి ఒక సెవెన్ ఇయర్స్ గ్యాప్ వస్తుంది కాబట్టి టోకెన్స్ ఇస్తారని వాళ్ళ అలా ఎప్పుడు ఇచ్చారు కదా ఇప్పుడు కూడా ఇస్తారన్నట్టుగా మెట్ల మీద నుంచి వెళ్ళిపోయాం, టోకెన్స్ ఎక్కడైనా ఇస్తారేమో అని. కానీ ఆ ఆప్షన్ ఇప్పుడు తీసేసారంట. ఆ టోకెన్స్ అనేవి ఇప్పుడు కాంప్లెక్స్లోని అలాగే బస్ స్టా రైల్వే స్టేషన్లోనే ఇస్తున్నారంట. అది కూడా నై నైట్ నైన్ నుంచి ఎర్లీ మార్నింగ్ త్రీ వరకే ఇస్తున్నారంట. సో మేము మా ట్రైన్ వచ్చింది సెవెన్ థర్టీకి వచ్చింది. సో మేము వెళ్ళడానికి కూడా మాకు ఆప్షన్ లేదు. ఇంకా మెట్ల మీద నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా ఇంకేం చేయలేక దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఫ్రీ దర్శనానికి వెళ్ళిన వల్ల మేము నైట్ ఎయిట్కి వెళ్తే నెక్స్ట్ డే త్రీ ఫోర్ అయింది, ఫోర్ అయిపోయింది మేము బయటకు వచ్చేసరికి. అంతసేపు మేము లైన్లో ఉండిపోయాము. ఇంక ఈ మెట్లు ఎక్కడం లై లైన్లో వెయిట్ చేయడం అంతా ఒక్కరోజు అయిపోయిన వల్ల చాలా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి మాకైతే. అందులో నేనైతే చాలా ఇబ్బంది పడ్డా, అందరూ పడ్డారు.
చాలా బాగుంది ఇక్కడ.
నాకైతే చాలా ఈ మోకాల పర్వతం దగ్గర ఎక్కుతునేటప్పుడు నరము కాలుది బెనికిసింది నాకు మా అత్తయ్యకి. సో మా ఇద్దరికి అయితే ఇంకా ఎక్కువ ఇబ్బంది అయిపోయింది.
టిఫిన్ షాపులు, కిరాణా షాపులు, ఏం షాపులు ఉన్నాయి.
ఇంకా నడవడానికి కూడా లేదు, ఇంకా నడవకపోతే లైన్ పెద్దది అయిపోతుంది. ఇంకా తప్పగా ఇంకా ఆ దేవుడి దండం పెట్టుకొని ఇంకా అలాగ అలాగా అంటే వన్ డే తర్వాత నాకు దగ్గర దర్శనం దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం కాళ్ళు నొప్పులు అవి తగ్గాయి అనమాట. ఇంక ఇక్కడైతే టిఫిన్కి అయితే ఆగాము, కొంచెం టీ తాగేసి ఇంక స్టార్ట్ అవుదాంలే అని అనేసి. ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత మేము టిఫిన్ చేసాము. ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కి తినేసిన తర్వాత ఇంకొక ఫైవ్ హండ్రెడ్ అయితే ఎక్కాము. చాలా షాపులు ఉన్నాయండి, ఇంకేది లేదు అనడానికి లేదు, మొత్తం చాలా రకాలు ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడైతే మేము నైట్ టిఫిన్ మాకు మిగిలిపోయింది. మేము అంటే పులిహోర తినే వల్ల టిఫిన్ అయితే ఉండిపోయింది, ఇంక వేస్ట్ చేయడం ఎందుకు, చపాతీ మార్నింగ్ అయినా ఉంటుందని ఇంకా చపాతీను ఒక త్రీ ప్లేట్స్ ఇడ్లీ తీసుకున్నాము. సో అవి ఇవి రెండు అడ్జస్ట్ చేసుకొని ఇంకా తినేస్తున్నాము.
తీస్తా.
ఇంకా నేను కృతికాకు తినిపిస్తున్నానని ఇంకా మా ఆయన అయితే నాకు తినిపిస్తున్నాడు. సో నేను అక్కడ చూపిస్తున్నాను ఫైవ్ హండ్రెడ్ మెట్లు ఎక్కామని చెప్పేసి.
ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ టెంపుల్
ఇంకా టిఫిన్ తిని వెంటనే స్టార్ట్ అయిపోయాము పైకి వెళ్దాం.
మళ్ళీ స్టార్ట్ అయిపోయాం. ఫైవ్ హండ్రెడ్ మెట్లు అయితే ఎక్కేసాం. మళ్ళీ థౌజండ్ మెట్ల దగ్గర మళ్ళీ వీడియో తీస్తాం. వన్ అవర్ అవుతుంది స్టార్ట్ చేసి. వెయ్యి మెట్లు అయితే ఎక్కేసాము. అక్కడ బోర్డు కనిపిస్తుంది మీకు. వెయ్యి మెట్లు ఎక్కాం. టిఫిన్ తినేసి స్టార్ట్ చేసాం. ఐదు వందల మెట్లు ఎక్కి టిఫిన్ తిన్నాము. టిఫిన్ తినేసి మళ్ళీ ఇంకొక ఐదు వందల మెట్లు ఎక్కాం. ఇంకెన్ని మెట్లు ఉన్నాయి? రెండు వేల
రెండు వేల ఐదు ఐదు వందల మీటర్లు ఉన్నాయి.
రెండు వేల నూట యాభై అనుకుంటా. మూడు వేల నూట యాభై కదా. ఇంకా రెండు వేల ఐదు వందల యాభై మెట్లు ఉన్నాయి.
నేను అదే కదా చెప్పాను అయితే రెండు వేల ఐదు వందలు.
అది నాకైతే ఫస్ట్ టైం కదా, కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. కానీ ఇంకా గోవిందుడి దయ వల్ల ఎలా మెల్లిగా ఎక్కేస్తాం. ఇంకా కంటిన్యూ అవుతుంది వీడియో అయితే, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఒక పెద్ద కోతి, చిన్న కోతి, మూడో కోతి, మొత్తం ముగ్గురు కోతులు. ఒకటి చెడు వినకూడదు, ఒకటి చెడు మాడకూడదు, చెడు చూడకూడదు. ముగ్గురు కోతులు.
రెండు వేల ఐదు వందల మెట్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకొక వెయ్యి యాభై ఉన్నాయి అనుకుంటా.
అయ్యో యాభై మోకాల పర్వతాలు.
మోకాల పర్వతాల దగ్గరలో ఉన్నాం. వెనక వ్యూ చూపించే. అమ్మో మధ్యలో కళ్ళు తిరిగేసాయి. ఇంకా అవి ఇవి తాగేసరికి కొంచెం ఇప్పుడు గాలేస్తే కొంచెం ఊపిరి ఆడుతుంది, లేకపోతే చాలా కష్టం అయిపోయింది కదా. వెనక చూపించే. ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కు ఉన్నారు. కొంచెం మంది వెనక, కొంతమంది ముందుకి. మేమిద్దరం కలిసి వెళ్తాం.
లస్సీ ఏమైనా తాగితే పది రూపాయలు లస్సీ ప్యాకెట్. ఎవరైనా ట్రై చేయవచ్చు ఇక్కడ లస్సీ అయితే.
మేమే అమ్ముతున్నాం.
ఐదు రూపాయల గ్లాస్ ఓన్లీ గ్లాస్ అయితే.
నిజంగా బాగుంది, ఐదు రూపాయలే కానీ బాగుంది.
కానీ అన్నీ డబల్ డబల్ ఛార్జెస్, అన్నీ అన్నిటికీ అన్ని డబల్ ఛార్జెస్. కానీ తప్పదు ఏదైనా.
మజ్జిగ మట్టుకు బాగుంది, ఐదు రూపాయలు. అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే కొంచెం కాస్ట్ అయినా బాగుంది.
మన దగ్గర అయితే మన దగ్గర అయితే ప్లేట్ ఇడ్లీ ఇరవై రూపాయలే. అది ఇక్కడ ప్లే యాభై రూపాయలు నాలుగు ఇడ్లీ ఇక్కడ.
ఇక్కడ యాభై రూపాయలు నాలుగు ఇడ్లీ, ఇంత ఇంత ఇడ్లీలు.
చాలా కష్టం ఇక్కడ.
మేము టిఫిన్ చపాతీ మాకు ఉంది కాబట్టి మేము ఒక ప్లేట్ ఇడ్లీయే తీసుకున్నాం గ్రిత్కాకి.
ఫ్యా
మిగతా అంతా మేము చపాతీ తినేసాం.
నెక్స్ట్ ఇంకా మోకాల పర్వతాలకు వచ్చిన మళ్ళీ వీడియో షార్ట్ చేద్దాం.
అది అంతే.
బాయ్.
బాయ్.
పడుకుపోయిందా?
ఓ భలే ఉందే కదా. నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. జూలో చూసాం కానీ జూలో చూడలేనట్టున్నాం.
నేనేదో రోజుకి చూస్తున్నాను.
ఎవరిని జూలో చూడలేదు కదా ఎప్పుడా? చూడలేదు అనుకుంటా. చాలా పెద్దదే, భలే ఉంది. కరుస్తాయా?
దగ్గరికి వెళ్ళి ఒకసారి వెళ్ళి.
సెలబ్రిటీదే అయిపోయింది ఇప్పుడు. ఒకటే ఒకటి కనిపించింది. ఒకటైనా చూస్తాం లేదా అనుకున్నామే, ఒకటైనా చూస్తామా లేదా ఆల్మోస్ట్ పైకి వస్తాం అనుకున్నాం, ఒకటి కనిపించింది.
ప్రస్తుతానికి అయితే మోకాల పర్వతాల దగ్గర ఉన్నాం. ఇంకా ఎక్కేస్తే ఇంకా అయిపోయినట్టుగా.
వస్తావా?
ఇంకా
వ్యూ బాగుంది. నా కాళ్ళు నొప్పి వస్తున్నాయి బాగా.
ఒక్క రెండు నిమిషాలు అయితే మీకు మంచి వ్యూ చూపిస్తాను వీటి మీద అయితే. ఒక టూ మినిట్స్
ఎక్కడ?
అటుపక్క వస్తుంది ఇంకా ముందుకి.
ఆహా. మాకు
రద్దీ రద్దీ చూడండి ఎలా చూపిస్తాను. చూడండి ఎలాగ ఉంది వ్యూ పాయింట్, కొండలు, క్లైమేట్. ప్రస్తుతానికి అయితే మాకు ఏదో ఎండ లేదు ప్రస్తుతానికి అయితే, మాకు అదే ప్లస్ అయింది. మా గ్రితికనే చూడండి ఎలాగెత్తుకుంటున్నారు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. ప్రజెంట్ అయితే ప్రస్తుతానికి మోకాల పర్వతాల దగ్గరికి వస్తాం.
చాలా దూరం నడిచి నడిచి
చాలా అంటే చాలా కష్టం, తక్కువ అని కాదు, చాలా అంటే చాలా. దానికి తోడు మా గ్రితికా తోడు మరీ చాలా కష్టం పడిపోయాం. ఇదిగోండి ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఎత్తుకోవాల్సి వచ్చింది అలాగా. ప్రజెంట్ అయితే మనం మోకాల పర్వతం దగ్గర ఉన్నాం.
ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది అనుకున్నాం. చాలా దూరం నడిచిన తర్వాత వచ్చింది.
చూడండి ఇంకా ఉంటాయి వీడియోస్. ఇదిగోండి ప్రస్తుతానికి ఇది మన మోకాల పర్వతాలు.
మోకాళ్ళ పర్వతంకి అయితే వచ్చేసామండి.
మన కోరికలు ఏమున్నా మన మోకాలతోటి ఎక్కితే ఏవైనా వెంకన్న స్వామి కోరికలు తీరుస్తారు మనకి.
చాలాసేపు తర్వాత ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అని నేనైతే చాలా ఎదురు చూసాను. ఎందుకంటే అక్కడ వస్తే ఇంక వచ్చేసినట్టే అన్నట్టు అనిపించింది నాకు.
మీరు కూడా ట్రై చేయండి.
ఇంక ఫైనల్గా అయితే ఇంక దగ్గరలోకి వచ్చి ఇంక మెట్లు అయితే ఎక్కాము.
ఇది స్టార్టింగ్
అనుకున్నంత ఈజీ అయితే కాదండి మోకాళ్ళతో ఎక్కడం. మనము ఈ రీల్స్లో అట్లా చూసుకొని ఎక్కేద్దాం అని అనుకుంటాం కానీ చాలా కష్టం ఆ మెట్ల మీద ఎక్కాలంటే. అందుకేనేమో దానికి అంత ప్రత్యేకమైన ఇది ఉంటుంది. ఎందుకంటే నేను తొమ్మిది ఎక్కాను, మా అత్తయ్య పదకొండు, మా మామయ్య ఇరవై ఒకటి, అలా ఎవరు ఎంత అనుకున్నారో అన్ని ఎక్కారనమాట.
సార్. అందరూ మోకాల మీద ఎక్కుతున్నారు అందరూ కూడా. అందరూ
నాకు తొమ్మిది ఎక్కేసరికి
ప్రజెంట్ అయితే ఇప్పుడు మోకాల పర్వతం ఉన్నాం మనం.
హాయ్ చెప్పండి.
కష్టం అంటే అన్ని మెట్లు ఎక్కి వచ్చిన తర్వాత ఈ మెట్లు ఎక్కేసరికి నాకు కాళ్ళు నరం కూడా కొంచెం పట్టేసింది.
హాయ్ ఒరే హాయ్ చెప్పుడే.
ఈ ఇక్కడ కట్టేసింది.
ఏమన్నా లేరు ఇంకా?
ఇంకా వన్ డే వరకు నాకు అది రిలీఫ్ ఇవ్వలేదు.
ముక్కాల పర్వతం దగ్గర ఇంక మోకాళ్ళతో ఎక్కుతారు కదా, సిద్ధు కూడా ఎక్కుతాడు అనేసి వెయిట్ చేస్తాం.
మా అత్తయ్య కూడా సేమ్ అలానే అయింది, ముడుకు దగ్గర పట్టేసింది పాపం. అయినా అలానే ఎక్కారు ఆవిడ కూడా. ఇంక ఇక్కడ కూడా దండం పెట్టుకొని ఒకళ్ళ తర్వాత ఒకరు ఒకటే లైన్లోని ఎక్కేస్తున్నాం అనమాట. మా మామయ్య అయితే చాలా మాకు హెల్ప్ అనిపించింది. ఎందుకంటే మేమిద్దరం, నాకు కళ్ళు తిరుగుతున్నాయని నేను గ్రిత్కని ఎక్కువ ఏమి ఎత్తుకోలేదు. మా అత్తయ్య కొంచెంసేపు, మాకు అమ్మల కొంచెంసేపు, అలా కొంచెం కొంచెం సేపు అందరూ ఎత్తుకున్నారు. ఒక మా ఆయన ఒక పదిహేను వందల మెట్ల దాకా ఎత్తుకుంటే, ఒక రెండు వేల మెట్ల దాకా మా మా మామయ్య గారు ఎత్తుకుని దీనికి తీసుకొచ్చారు. మా మామయ్య లేకపోతే మేమిద్దరం అయితే మా గ్రిత్కని అయితే హ్యాండిల్ చేయలేకపోదాం. ఎందుకంటే మేము ఎక్కడానికే మాకు కష్టంగా ఉంది, ఇంకా మా గ్రిత్కని ఏమి ఎత్తుకొని ఎక్కుతాం.
అన్నయ్య కూడా ఎక్కేస్తున్నాడు.
అలాంటిది మా మామయ్య గారు దాన్ని పట్టుకుని అన్ని మెట్లు ఎక్కారంటేనే నాకు చాలా ఇదిగా అనిపించింది.
రాజు
ఎందుకంటే అంత ఎంత కష్టం అంటే అనేది రెండు ఒక పది మెట్లు కూడా మేము ఎక్కలేకపోతున్నాము. అలాంటిది మొత్తం ఆయనే ఓపిక తెచ్చుకొని దాన్ని మొత్తం పై కొండ వరకు తీసుకొచ్చారు. ఇక్కడ అందరు ఎక్కుతున్నారు కదా, అది చూస్తుంది, నేను కూడా ఎక్కుదామని తను కూడా ఎక్కుతుంది. చూడండి ఎలా ఎక్కుతుందో, మో మోకాలు పెట్టకుండా ఇంక బాగానే ఎక్కుతుంది.
ఒక్కసారి అతను నమ్మితే మాత్రం
మా అత్తయ్య ఎక్కిన తర్వాత మా అత్తయ్య వెనకతల నేను ఇంకొకరి తర్వాత ఒకరు ఎందుకు సైడ్కి రావడం అని ఒకరి తర్వాత ఒకరు ఒకటే లైన్లో వచ్చేస్తున్నాం అనమాట.
చూడు ఎంతమంది ఎక్కుతున్నారు,
చూసారా చాలామంది ఎక్కుతున్నారు వాళ్ళు మాలాగే.
వెంకన్న స్వామి భక్తులు. మా గ్రితిగా వెనకాల మా నాన్నగారు, కమల, లక్ష్మి, వీళ్ళందరూ దానికోసమే. కూడా మా గ్రితిక కూడా మోకాళ్ళ మీద వస్తుంది కాబట్టి ఆ క్లిప్ అందరూ అందరూ ఎక్కేస్తారని చెప్పేసి. అయ్యో ఇది ఇప్పుడు మా గ్రితిక కూడా ప్రస్తుతానికి అయితే మెట్లు ఎక్కేస్తుంది. అది కొంచెం చూడండి. ప్రస్తుతానికి అయితే మా కమల ఎక్కుతుంది. వెనక ప్రస్తుతానికి అయితే మా నాన్నగారు ఎక్కుతున్నారు. అతనైతే మా గ్రితికతో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు. మాట మాటకి తాత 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 అనుకొని ఎక్కాలి ఎక్క తాత మందే ఉంది. అలాగా చూడండి మొత్తం ఎంతమంది కోసుకొని చాలా ఎక్కువ. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు లక్ష్మి కూడా ఎక్కుతుంది. లక్ష్మి వీళ్ళైతే ఇక్కడ సెటిల్ అయిపోయారు. మేమైతే అలా పదకొండు మెట్లు ఎక్కాం. మా నాన్నగారు కూడా ఎక్కుతున్నారు. లక్ష్మి అయిపోయింది ఇంకా స్టామినా. ఇదిగోండి చూడండి ఎంతమంది వస్తున్నారు చూడండి, ఎంతమంది. ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా వస్తున్నారు చూడండి, వెళ్ళే కొద్దీ ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా వస్తూనే ఉన్నారు స్వామివారి దగ్గరికి.
మెట్లన్నీ ఎక్కడైతే అయిపోయింది. నైన్కి స్టార్ట్ అయితే టూ అయ్యింది మొత్తం.
చాలా కరెక్ట్ టూ అవుతుంది. కరెక్ట్గా అయితే మూడు వేల ఐదు వందల యాభై మెట్లు కరెక్ట్గా. చాలా అంటే చాలా కష్టం ఏదైనా. ఇప్పుడు నెక్స్ట్ మో గుండెలు తీసుకొని ఇంకా దర్శనానికి వెళ్దాం.
ఇప్పుడు ఇక్కడ నుంచి గుళ్ళో
వీడియో మాత్రం ఇంకా అలా కంటిన్యూ అయితేనే ఉంటుంది మీకు. అలాగా ప్రస్తుతానికి అయితే ఫైనల్గా అయితే లగేజ్లు కూడా తీసుకున్నాం.
చూస్తూ ఉండండి.
లగేజ్ దగ్గర చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యింది, చాలా అంటే చాలా కష్టమైంది. కాకపోతే వెయిట్ చేసిన తర్వాత ఫుల్ వర్షం కానీ చూడండి, గొడుగు పెట్టుకుంటున్నాం, వర్షం పడుతుంది. చాలా మంది ఇంకా పడ్డు చాలా అంటే చాలా ఎక్కువ మంది వచ్చారు. మరి చూడండి వర్షం వర్షాలు చాలా అయిపోతుంది. తర్వాత వీడియోస్ చూడండి, ఇంకా ఇంకా ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ వస్తాయి మావి, చూడండి.
ఇంకా పైకి వచ్చిన తర్వాత లగేజ్ అవన్నీ తీసుకుని గుండు చేయించుకోవడానికి చాలాసేపు లైన్లో ఉంచుతారండి. ఎందుకంటే చాలామంది క్రౌడ్ ఎక్కువ అయిపోయారని చెప్పేసి ఇంకా గేట్ అయితే వేసేసారు. ఇంకా అక్కడ ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ దాకా టైం పట్టింది. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఎక్కువసేపు ఏం పట్టలేదు గుండు చేయించుకోవడానికి. మా గ్రిత్క అయితే అప్పటికి నిద్రపోయింది. ఇంకా లేచిన వెంటనే గుండు దగ్గర కూర్చోబెట్టేసరికి తనైతే బాగా ఏడ్చింది. ఫస్ట్ ఏడ్చినా తర్వాత తనకు కొంచెం కూల్ అయింది. గుండు కూడా చాలా నెమ్మదిగా పిల్లలకి బాగా తీసారండి. ఎక్కడ కూడా చిన్న ఘాటు కూడా నాకు చెప్తుంది.
నూనె గదిలేని
ఎవరి గుండమ్మా అది? గోవి గోవిందా?
గంటికి ఉనావంది.
గుండు కూడా బాగా చేశారు, నీట్గా చేస్తారు, ఎక్కడ ఘాటు కూడా ఏమీ పడకుండా. వీడియోస్ ఇంకా అలా విజయవాడ సింహాచలం అక్కడ వరకు కంటిన్యూ అవుతుందండి, మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే మాకు ప్రతి దగ్గర వీడియో తీయడానికి కాలేదు, చాలా అలసిపోయాం కాబట్టి ఇంకా మేము తీసినవన్నీ విడివిడిగా పెట్టకుండా ఒకటే లైన్లో పెడతాం. దీని తర్వాత వచ్చే వీడియో కూడా తిరుపతి దర్శనం అయిపోయిన తర్వాత మేము ఎలా మాకు అక్కడ ఏమైంది అనేది విజయవాడ ట్రైన్ అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి. అలాగే వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మా గుండు గుండులోని మా గ్రిత్క బుడ్డిగాడు ఎలా ఉన్నాడో మీరు కామెంట్ కూడా చేయండి. ఇంక చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే పెరిగారండి. మేము తిరుపతి దర్శనం లోపలికి వెళ్ళి వచ్చేసరికి మేమైతే చాలా హ్యాపీ అయిపోయాం. అందరికీ చాలా thank you so much అండి. బాయ్.